హలో అండి, welcome to one more daily vlog అండి. ఈరోజు వెడ్నెస్డే కాబట్టి మా పెద్దోడైతే వైట్ డ్రెస్లో దిగిపోయాడు. నాకు కూడా క్లాస్ ఉంది కాబట్టి నేనైతే ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయ్యే ముందే కుక్ చేసేస్తాను వంట అంతా. ఇంకా ఇప్పుడు నేనేమేమి వండుకున్నానో చూపిస్తాను. రైస్ అయితే కుక్ చేసి వాచ్ని వెంటనే కాసేపు తర్వాత హాట్ బాక్స్లో వేసేస్తాను. హాట్ బాక్స్లో వేయడం వల్ల వచ్చిన వెంటనే వేడిగా ఉంటుంది. ఈరోజు అయితే వంకాయ ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను ఎలా చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా అండ్ రెసిపీ అండి. ఈ రెసిపీ అయితే ఇది పిల్లలు పెట్టినా మనం తిన్నా హెల్తీగా ఫుల్ఫిల్గా అనిపిస్తుంది. నేనైతే ఒక కప్పు వరకు రవ్వను తీసేసుకున్నాను. అదే రవ్వ గిన్నెలో నేనైతే ఒక కప్పు లేదా ఒక కప్పున్నర గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మైదా పిండిని కూడా తీసుకోండి. హెల్దీ కావాలంటే గోధుమ పిండినే తీసేసుకోండి. దీంట్లో చిటికెడంత ఉప్పుని, అంటే రుచికి తగినంత కొద్దిగా టేస్ట్ ఫ్లేవర్ కోసం బాగుంటుంది. దీంట్లో నేను షుగర్ వేస్తున్నాను, టైం లేదు నాకు. బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది, ఈ ప్లేస్లో హెల్దీగా అనిపిస్తుంది. టైం లేక కొద్దిగా షుగర్నే వేసేసాను. అంతే, ఒక అరకప్పు వరకు షుగర్ పడింది. దీంట్లో చిటికెడంత బేకింగ్ సోడా కూడా వేసాను, ఎందుకంటే ఫ్లఫీగా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఒక చిటికెడంత వంట సోడాని కూడా వేసి తురుముకున్న కొబ్బరి కూరను వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో అది తగులుతుంటే అబ్బా టేస్ట్ ఇంకా అద్భుతంగా అనిపిస్తుంది. కలిపేటప్పుడు పాలు వేసి కలుపుకోండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. పాలు లేవంటే నార్మల్గా వాటర్తోనైనా కలిపేసుకోండి. ఇది ఎక్కువ పలుచగా కాకుండా అలా అని ముద్దలా కాకుండా మీడియంగా కలుపుకోండి. నేనైతే కలిపిన వెంట వెంటనే ప్రాసెస్ చేస్తాను, కానీ మీరు కలిపిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే చాలా టేస్టీగా ఫ్లఫీగా వస్తుంది. అసలు నాకు క్లాస్ టైం అయిపోతుందని ఇంక స్పీడ్ స్పీడ్గా వేస్తాను. ఇంకా స్టవ్ పై ఒక కడాయిని పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే వేసుకునేటప్పుడు చూసుకోలేదు కానీ ఎక్కువ వేస్తానని, తర్వాత వేసిన తర్వాత తెలిసింది ఆయిల్ ఎక్కువ వేస్తాను. ఇంకా ఇది ఒక కడాయి రొట్టె అంటారు కదా, ఆ రొట్టెలా వేసేసుకోవాలి. లేదా అంటే మీరు కేక్ బౌల్లో కూడా స్టీమ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఆయిల్ సగం రిమూవ్ చేస్తానండి ఇలా వేగుతున్నప్పుడే. తర్వాత కిందన ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా రెండు వైపులు బాగా క్రిస్పీగా వేయించేంత వరకు వేయించేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. బాక్స్లో పెట్టుకుని వెళ్ళిన మా చేతన అయితే చక్కగా ఏ రోజు తిన్నాడు ఈ రోజు స్వీట్గా టేస్టీగా చాలా బాగుందమ్మా, మా ఫ్రెండ్స్ కూడా చాలా బాగా నచ్చింది అన్నారు. ఇప్పుడైతే మాత్రం ఇదైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. రెండు వైపులు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఇప్పుడు చూపిస్తాను లోన ఎలా ఉందనేది. ఒక ముక్క తీసి చూస్తే ఇంకా మధ్య మధ్యలో కొబ్బరి కవర్ తగిలి ఫ్లఫీగా టేస్టీగా చాలా బాగుంది. ఇంక ఇంత బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కాబట్టి ఇంక స్పీడ్ స్పీడ్గా రెడీ అయిపోతున్నాను. మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా మా చేతను కూడా రెడీ చేసుకొని వాళ్ళైతే ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత నాకు అన్ని పనులు క్లియర్ అయిపోయి అన్నప్పుడే నేను గుడి ముందు చక్కగా కూర్చుంటాను. పూజకి కూడా కొంత టైంని పెట్టుకుంటానన్నమాట. ఎందుకంటే పూజ హడావుడి లేకుండా చక్కగా ప్రశాంతంగా చేసుకుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా పూజ అయిపోయిన వెంటనే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను. ఈ బ్యాగ్లో అయితే నా బుక్స్, టిఫిన్ అన్నీ ఉంటాయి. మా శరవణ్ కూడా వస్తాడు కదా, వాడికి స్నాక్స్ కూడా ఉంటాయి. ఇంకా చక్కగా రెడీ అయిపోయాను కదా, ఇంకా వెళ్ళిపోవడమే. ఈ రోజు అయితే మా క్లాస్ని చూపించాను కానీ ల్యాబ్ని చూపించలేదు కదా, ల్యాబ్ని చూపిస్తాను. ఇదేనండి ల్యాబ్. వెళ్ళేటప్పుడు ఇంకా స్కూటీ తీసుకెళ్తాను కాబట్టి అసలు ఫోన్తో చూపించడానికి అవ్వదు, అందుకోసమే ఇంక స్పీడ్ స్పీడ్గా వస్తాను, టైం కూడా సరిపోదు. మార్నింగ్ ఏం తినకుండా అయితే వస్తాను. ఇక్కడ వచ్చాకే ఇంకా బ్రేక్ టైం వచ్చేటప్పుడు అప్పుడు తీసుకుంటాను, తింటాను. ఈరోజు అయితే ఇంకా ల్యాబ్ అనమాట, అంటే ఓన్లీ ప్రాక్టీసే ఉంటుంది. ఒక 1 అవర్ ఏమంటే థియరీ ఉంటుంది అనమాట, క్లాస్ ఉంటుంది. 1 అవర్ ఒక 3 అవర్స్ 2 అవర్స్ మ్యాక్సిమం ఇంకా ల్యాబ్లోని ప్రాక్టీస్ చేయడం అంతా. ఈరోజు పెట్టేదైతే నేను ఈరోజు అయితే బ్లీచ్ని ఎలా అప్లై చేయాలి, ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకి అప్లై చేయాలి అనేది నేర్పించారండి. ఏ టైం వరకు ఉంచాలనేది నేర్పించడం వల్ల నేనైతే అది అప్లై చేసి కొద్దిగా ఈచింగ్ వస్తుందన్నమాట, నొసు వేస్తుంది అనేసి వాళ్ళు అంటే మనం కొద్దిగా స్క్రబ్ చేస్తుంటే ఆ ఈచింగ్ తగ్గుతుందనమాట. ఇంకా టైం అయిపోయింది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అనేసి ఇంకా హ్యాపీగా ఇంటికి వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసి చాలా ఆకలి అయితే వేసేస్తుంది. పిల్లలైతే మాత్రం నాకు వంకాయ ఫ్రై వద్దమ్మా వద్దనేసారు. వాళ్ళకి ఏం పెట్టాలని ఆలోచిస్తే ఈ వడియాలు అయితే కనిపించాయి. మేమైతే గొట్టాలని అంటాము, మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ చేయండి. వీడైతే అమ్మ ఆకలి వేసేసింది తొందరగా వేపని బుర్ర తినేస్తున్నాడు. ఇంకా ఆయిల్ ఎప్పుడు తొందరగా హీట్ అవ్వదు అని చూస్తూనే ఉన్నాను. ఇంక హీట్ అయ్యిందో లేదో తొందర తొందరగా వడియాలు అనేది వేపేస్తున్నాను అనమాట. వాళ్ళకి నార్మల్గా కర్రీ కంటే ఇలా స్నాక్ ఐటమ్ ఇస్తేనే వేగంగా తింటారనమాట రైస్. అలానే రోజు ప్రిపేర్ చేయను, ఏదో ఒకసారి అలా అంటే మారం చేస్తున్నప్పుడు మాత్రమే ఇస్తూ ఉంటాను అనమాట. నాకు కూడా వాళ్ళు తింటుంటే నా నోరు ఆపదు కదా, నేను తింటూ ఉంటాను చక్కగా. ఇంక అవన్నీ వేగిన తర్వాత ముగ్గురం కూర్చొని ఆ వడియాలు నంచుకొని ఇంకా వంకాయ ఫ్రై చేసుకొని ఉన్నది కదా అది కూడా కలిపేసుకొని చక్కగా తినేసాను. ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయండి, అదేంటో కానీ అప్పుడు చిన్నప్పుడు అయితే ఇవి అంటే చేతి వేలికి పెట్టుకొని క్రంచీగా నోట్లో పెట్టుకొని తినే అబ్బా హ్యాపీనెస్సే వేరు, చాలా టేస్టీగా ఉంటాయి. బాక్స్లో ఉన్నవన్నీ వేపేసాను, అవి వేపలేదనుకో అమ్మ బాక్స్లో ఉన్నాయి అవి వేపు, బాక్స్లో ఉన్నాయి అవి వేపు అనుకుని బుర్ర తినేస్తారు. అవన్నీ వేపేసామంటే ఆ సైడ్కి అయినా వెళ్ళరు, అవి అసలు ఆ పేరు కూడా ఎత్తరు. చక్కగా వచ్చిన గిన్నెల్ని చక్కగా తోమేసి మంచి క్లైమేట్, మా వారు కూడా చక్కగా ఇంక కూర్చున్నామా లేదా అదే టైంకి వచ్చారు. వారు కూడా తినేసి ఇంకా క్లైమేట్ చాలా బాగుంది కదా ఈరోజు ఏమైనా చెయ్యవా అంటే ఈవినింగ్ అప్పుడు అన్నప్పుడే ఇంకా చక్కగా శనగపప్పు నానబెట్టేసాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసేసరికి మంచిగా నానిపోయింది. శనగపప్పు వడలు చాలా టేస్టీగా ఉంటాయి. మా ఊరి బయట ఒక షాప్ ఉండేదండి, బడ్డీ షాపు. అక్కడైతే వడలు భలే టేస్టీగా ఉండేవి. ఇంకా మా వారు వస్తున్నారు చాలా రోజులకి, ఎప్పుడు కూడా వీడియోలో కనిపించవు కదా, ఒకసారి కనిపించవచ్చు కదా అంటే సరే మేడం గారు వస్తాను అనుకొని చూస్తున్నారు. మీకు వీడియో క్లారిటీ చాలా బాగుందని దాన్ని అనేసరికి బాగానే వస్తుంది కానీ కొద్దిగా లైటింగ్ తక్కువగా ఉన్నట్టుంది, మన సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్ చేస్తున్నారు లైట్ చేంజ్ చేయొచ్చు కదా, పెద్ద లైట్ పెట్టొచ్చు కదా అంటే సరే తప్పకుండా పెడతానని అన్నారు. ఇప్పుడైతే మనం శనగపప్పు వడలు చేసేసుకుందామండి. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పుని అంటే కొద్దిగా ఇంకా గిన్నెలో ఉంచేసి ఉన్నదంతా మిక్సీ గిన్నెలో వేసి బరగ్గా మిక్సీ చేసేసుకోండి. పల్సిచ్చుకుంటూ వేసుకోండి. కొద్దిగా వాటర్ అయినా యాడ్ చేయకుండా దాంట్లో నచ్చితే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే కొద్దిగా నలిగిపోతుంది. ఇలా నలిగిన దాన్ని కొద్దిగా ఉంచాం కదా శనగపప్పు గిన్నెలోకి, ఆ గిన్నెలోకి వేసేసుకోండి మొత్తము. ఇప్పుడు మంచిగా చూసేసుకోండి. ఎక్కువగా పలచగా అయిపోయింది అనుకో, ఈ స్టేజ్లో కొద్దిగా మనం శనగపిండి అయినా వేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా మంచిగా వచ్చింది. దాంట్లోకి ఎక్కువగా ఆనియన్స్ వేసి వేసుకోండి. ఒక కప్పు వరకు చిన్నగా తురుముకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసేసుకోండి. ఇందులో ఎక్కువగా ఆనియన్స్ వేసుకోవడం వల్ల క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. మనం పెరట్లో ఉన్న ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు లేతగా ఉన్నదాన్ని వేసుకుంటున్నాను. ఎందుకంటే పెద్దగా ఉంటే పెద్దగా చిన్నగా కట్ చేసుకోండి, లేదంటే లేతగా ఉన్న చిన్న వాటిని వేసేసుకోండి. మంచిగా వేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే రుచికి తగినంత సాల్ట్ని నేను కొద్దిగా సాల్ట్ వేసాను నలిపినప్పుడని, మిక్సీ చేసుకున్నప్పుడని. దాంట్లోకి ఇప్పుడు కలుపుకొని వేసేసుకోవచ్చు. నాకు కొద్దిగా వేసాను అనమాట, మిక్సీ తిరగట్లేదు అనేసి. ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ వరకు వేసుకొని ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసాను. ఈ వడలు అనేవి మంచి కలర్ఫుల్గా కనబడడం కోసం ఒక చిటికెడంతా పసుపును కూడా వేసి కోసంత కొద్దిగా కరివేపాకు ఎక్కువే తగిలించి మంచిగా మిక్స్ చేసుకున్నాం అన్నమాట. ఎంత చక్కగా మిక్స్ చేసుకుంటే మా వడలు అనేవి అంత బాగా వస్తాయి. మళ్ళీ దీంట్లోకి ఎటువంటి వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా కలుపుతున్నప్పుడు ఒకసారి నోట్లో కొద్దిగా వేయండి. ఉప్పు సరిపోయిందంటే ఇంకా ఉప్పు ఏమి వేయకుండా ఇంకా స్టవ్ పైన అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ మాత్రం వడ మునిగేటట్లు వేసుకోండి. మీరు నచ్చితే ఒక పాలిథిన్ కవర్లో అయినా ఉంటుంది పాల కవర, ఆ కవర్పై కొద్దిగా వాటర్ని అప్లై చేసి వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. మిడిల్లో కన్నం పెట్టుకుంటే నచ్చిన వాళ్ళు వేసుకోండి. నేనైతే ఫస్ట్కే వడ గారికి పెట్టాను అనమాట కన్నము, ఇంకే వడలకి పెట్టలేదు. అవి గాలిలాగా అయిపోతాయి అనమాట, వడ అనే ఫీలింగ్ రాదనమాట. అంటే వడ అన్నా గారన్నా ఒకటే, కానీ ఇలా బజ్జీలా అంటే టైప్ ఉంటే టేస్ట్ అంటే నా ఫీలింగ్ అనమాట. ఇలా ఇంకా కన్నం ఏం పెట్టకుండా డైరెక్ట్గా వేసాను. లేకపోతే కొందరు చేతి మీదే వేసేస్తారు. నేను చేతి మీద వేస్తే చేతి వేళ్ళు ఉంటాయి కదా, ఆ అచ్చు వచ్చేస్తుంది అనేసి ఇంకా అలా వేయకుండా డైరెక్ట్గా వేసాను. అవి వేగేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా వేగిన తర్వాత టిష్యూ ఏమీ వేయకుండా కిందన టిష్యూ వేస్తే మళ్ళీ చల్లారిపోయి మెత్తబడిపోతాయి అన్నమాట, క్రిస్పీనెస్ తగ్గిపోతుంది.
చాలా బాగుంటాయి. ఇంకా వడలు వేస్తూనే ఉన్నాను, మా పిల్లలు తింటూనే ఉన్నారు, అసలు గ్యాప్ ఇవ్వట్లేదు. అమ్మ ఇంకా అయిపోయివా, ఇంకా చెయ్యు చెయ్యు అని అంటారు. ఇంక నేను కూడా ఒక సైడ్ వాళ్ళు తింటుంటే మళ్ళీ నాకు ఉండదేమో అనేసి నేను కూడా ఒక సైడ్ నుండి తింటూనే ఉన్నాను, తింటూనే చేస్తూ ఉన్నాను అనమాట. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి వడలు అయితే. ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఇంకా చెప్పలేము. ఇంకా వీడియో చూసిన వెంటనే మీరు కంపల్సరీ వడలు చేసేసుకోండి. ఈ వడలు ఎంత క్రిస్పీగా చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చేస్తూనే ఉన్నాను, ప్లేట్లు ఖాళీ అవుతూనే ఉన్నాయి. టేస్ట్ అదిరిపోయింది. తప్పకుండా ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు వ్లాగ్ని చూసారంటే తప్పకుండా వ్లాగ్ నచ్చే ఉంటుంది కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.